ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మా గుత్తా వెంకట్రెడ్డిమెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముందరకు వచ్చినటువంటి వాలంటీర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మా ట్రస్ట్ తరఫున అనేక యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాము గడిచిన మూడు సంవత్సరాలుగా. ముఖ్యంగా విద్య, వైద్యం, మహిళా సాధికారత రంగాల్లో అనేక కార్యక్రమాలు ఇప్పటివరకు టేకప్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు మేము వచ్చే కొన్ని రోజుల్లో కూడా నల్గొండ పట్టణంలో కొన్ని హెల్త్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతోంది. అయితే ఈ మధ్యకాలంలో క్యాన్సర్ అనేది భారతదేశంలో విస్తృతంగా పెరుగుతోంది కాబట్టి ఓరల్ క్యాన్సర్కి, అదేవిధంగా మహిళల్లో గుర్తు పట్టనంత విధంగా పెరుగుతున్నటువంటి బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఒకవేళ మనం ట్రీట్మెంట్ అంటే అట్లీస్ట్ స్క్రీనింగ్ చేసినట్టయితే ఫస్ట్ లెవెల్లో తెలుస్తుంది కాబట్టి ఒక మెడికల్ క్యాంప్ క్యాన్సర్కి కూడా ఈరోజు మేము ప్లాన్ చేయడం జరిగింది. ఆ సిక్స్త్ మన ఫిబ్రవరి సిక్స్త్ అండ్ సెవెంత్లో మరొకసారి డేట్ని కూడా కన్ఫర్మ్ చేసుకొని చెప్తాను. సిక్స్త్ అండ్ సెవెంత్ రోజు మేము ఒక హండ్రెడ్ హండ్రెడ్ పీపుల్కి ఓరల్ క్యాన్సర్, అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్ కూడా మేము అంతర్జాతీయ స్థాయి ఎక్విప్మెంట్ తోటి ఇక్కడ నల్గొండ పట్టణంలోనే బహుశా క్యాంప్ ఆఫీస్లో కానీ లేకపోతే మన పక్కన పోలీస్ ఆడిటోరియంలో కానీ మేము ఆ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. నల్గొండ నల్గొండ పట్టణానికి సంబంధించిన మహిళా మనులు అయితేనేమి, అదేవిధంగా ఓరల్ క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా సరే వచ్చి ఆ స్క్రీనింగ్ని పార్టిసిపేట్ చేసుకొని ఒకవేళ ఏమైనా ట్రీట్మెంట్ అవసరం పడితే ఫర్దర్ ప్లానింగ్ చేసుకోవాల్సిందిగా మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. ముప్పై సంవత్సరాలు పైన పడ్డ మహిళలు ఎవరున్నా కూడా సరే ముందరకు వచ్చి వాళ్ళకి ఏదైనా అనుమానాలు ఉన్నాయి ఏమన్నా ఉన్నా, ఎందుకంటే ఇది ఏ విధమైన అత్యంత ప్రైవసీతో అంటే కాన్ఫిడెన్షియల్గా ఏ విధమైన టచ్లెస్ టెక్నాలజీతో కూడా ఈ స్క్రీనింగ్ పరీక్షలు నిలబడతాయి కాబట్టి ముందరకు వచ్చి నిర్మోహమాటంగా కూడా పరీక్ష చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మ్యాక్సీ విజన్ వారి ఆధ్వర్యంలో ఒక కంటి క్లినిక్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతోంది. క్లోబ్ డెంటల్ వారి ఆధ్వర్యంలో ఒక డెంటల్ క్లినిక్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది.